బీజేపీ అధ్యక్షులు ఆకుల సతీష్ ప్రభుత్వ భూములు గాని, చెరువులు గాని, గుంటలు, నాళాలు గాని, ప్రైవేటు బిల్డింగ్ల మీద ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడికి వెళ్లి ప్రెస్ మీట్ పెట్టడం, ఎంఆర్ఓకి, కమిషనర్కి, కలెక్టర్కి కంప్లైంట్ ఇవ్వడం, ఆపడం జరుగుతోంది. నేను ఒకటి ప్రశ్నిస్తున్నా, బీజేపీ అధ్యక్షుడు ఆకుల సతీష్ గతంలో మున్సిపల్ కార్పొరేషన్లో అక్రమ భవనాలపైన కంప్లైంట్ ఇచ్చారు కదా, ప్రభుత్వ స్థలంలో కడుతున్నారని అవి ఎందుకు ఆపలేవు? కంప్లైంట్ ఇచ్చినాయి ఇక్కడ వెళ్ళాయి. గతంలో మీరు కంప్లైంట్ ఇచ్చినా ఏ ఒక్క భవనం కూడా ఆగలేదు. మీరు లాలూచి పడినారా, పడలేరా? మీరు అక్కడ లాలూచి పడినారు అని ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజల నుంచి మేము ప్రశ్నిస్తున్నా ఉన్నాం. నీపై ఉన్న ఆరోపణ అన్ని బయటకు వస్తాయని సభాముఖంగా నిన్ను ప్రశ్నిస్తున్నాము అని పేర్కొన్నారు.
ఈరోజు నిజాంపేట్ బాచుపల్లి మండలంలో గత ఐదు సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాం. బీజేపీ అధ్యక్షులు సతీష్ గారు ప్రభుత్వ భూములు కానీ, చెరువులు కానీ, కుంటలు కానీ, నాలలు కానీ, అలాగే ప్రైవేట్ బిల్డింగ్ల మీద ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టడము, ఆ తర్వాత సంబంధిత ఎంఆర్ఓ గారికి కానీ, కమిషనర్ గారికి కానీ, జిల్లా కలెక్టర్ గారికి కానీ వెళ్ళి కంప్లైంట్ చేయడము, ఆపేయడం జరుగుతూ ఉంది. నేను ఒకటి ప్రశ్నిస్తున్నా బీజేపీ అధ్యక్షులు సతీష్ గారికి, మరి గతంలో నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో చాలా వరకు అక్రమ భవనాల పైన మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, ప్రభుత్వ స్థలంలో కడుతున్నారని చెప్పేసి, మరి అవి ఎందుకు ఆగలేవు? మీరు కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ అన్ని ఎటు పోయినావు? మరి గతంలో ఆపినటువంటి ఏ ఒక్క భవనమైనా, మీరు ఆపినటువంటి కంప్లైంట్ ఇచ్చినటువంటి ఏ ఒక్కటైనా ఆగిందా? ఆగలేదు. ఎందుకు ఆగలేదు? మీరు లాలుచి పడినారా, పడలేదా? మీరు లాలుచి పడ్డారని మీరు జనాలందరూ అనుకుంటున్నారు కాబట్టి అక్కడ లాలుచి పడ్డారు కాబట్టి ఈరోజు బిల్డింగ్ పై స్థాయికి వెళ్ళిపోయిందని చెప్పేసి ప్రజల నానుడి మేము కూడా మీకు ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వ చెరువులు దాదాపుగా ఎర్రకుంట ఉంది, నిజాం ప్రగతి నగర్లో ఎర్రకుంట, దాని గురించి చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చావు, రెండు మూడు సార్లు కూలగొట్టించావు. ఈరోజు ఏమైంది? అది ఇంకా కొనసాగుతూనే ఉంది. అది ఎందుకు ఆగలేదు? ఇంకోటి, ఇక్కడ డివిజన్ ట్వంటీ రాజీవ్ గాంధీ నగర్ ఆపోజిట్లో ఉన్నటువంటి చెరువులో, పూజితంకుల దగ్గర ఉన్న చెరువులో ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఒక భవనం కట్టారు. ఆ భవనం కట్టేటప్పుడు నేను జిల్లా నాయకునిగా ఉన్నా, నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ అశోక్ నాయక్ కూడా అధ్యక్షునిగా ఉన్నారు. మౌలాన్ని తీసుకెళ్ళిపోయి నీవు అక్కడికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టించి మున్సిపాల్కి వెళ్ళినావు. మరి ఆ బిల్డింగ్ ఎందుకు ఆగలేదు? దాని మతలబ్ ఏంటి? అదే రకముగా ఇక్కడ ఉన్నటువంటి నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో కమ్మ సంఘం సొసైటీ ద్వారా ఒక ఇప్పుడు బట్టల షాప్ ఉంది. మొట్టమొదటి దానిపైన కంప్లైంట్ ఇచ్చి అన్ని మీడియాలో ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేశావు. అది ఎందుకు ఆగిందా? నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాయకులందరూ కూడా ఒకసారి చూడాలి, అది ఆగిందా? ఎందుకు ఆగలేదు? అది ఆగలేదు అంటే కారణం ఏంటి?
మరి గతంలో మేము కూడా బీజేపీ పార్టీలో ఉన్నప్పుడు గౌరవ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు హనుమంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ వన్ ఎయిటీ సిక్స్ సర్వే నెంబర్లో ఒక వ్యక్తి కబ్జా చేసుకొని భూ ఆక్రమణ చేసుకొని పిల్లర్లు వేస్తుంటే మా కాలనీ వాళ్ళ లక్ష్మణ్ గారు కానీ అమృతయ్య గారు కానీ అందరూ వచ్చి హనుమంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఆ రోజు ఆపిపినాం. ఇప్పటి వరకు అది సెదలు పట్టిపోయినాయి, దాంట్లో కనీసం ఒక రాయి కూడా వేయలేదు. అలాగే సర్వే నెంబర్ ఎనభై రెండు దాదాపుగా వెయ్యి గజాలు వెయ్యి గజాలు ఒకటేమో పార్కు స్థలంలో, అలాగే దాని పక్కన ఇంకోటి రాజధాని స్కూల్ కల్వర్ట్ దగ్గరలో ఒక వ్యక్తి కూకట్పల్లికి చెందినటువంటి భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి ఒక వ్యక్తి దాదాపుగా ఆరు వందల గజాల్లో కట్టడానికి ప్లాన్ చేస్తే నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు దాన్ని కనీసం నామరూపం లేకుండా ఆపిచ్చేసి అక్కడ ఉన్నటువంటి షెడ్లు మొత్తం పీకిచ్చేసి సీసీ కెమెరాలు కూడా తీపిచ్చడం నేను చేశాం. ఇప్పటి వరకు అది కూడా ఇంకా ప్రభుత్వ స్థలం అని చెప్పేసి ఆడ బోర్డు బాతిచ్చి అది నామరూపం లేకుండా ప్రభుత్వం ప్రభుత్వం దక్కేలాగా చేశాం. మరి అలాగే పార్కులో కూడా ఉన్నటువంటి సర్వే నెంబర్ ఎనభై రెండుకి ఎనభై ఐదు ప్రభుత్వ స్థలంలో పార్కు స్థలం అది అని చెప్పేసి గతంలో చాలాసార్లు మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి చాలాసార్లు ఆపినాము, అది కంప్లీట్గా ఆగిపోయింది. మరి మీరు చేసినటువంటి ఇది ఏ ఒక్క భవనం కానీ ఏ ప్రభుత్వ స్థలంలో కానీ ఏదైనా ఒక్కటైనా ఆగినట్టుగా మాకు ఆధారాలు చూపిస్తావా? అంటే మీది ఏంటంటే ఈరోజు కంప్లైంట్ కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వాలి, ఎంఆర్ఓ సంబంధించిన ఎంఆర్ఓ వారికి ఇవ్వాలి, అధికారులకు ఇవ్వాలి. ఇచ్చేసి వాళ్ళ దగ్గర మరి ఏ రకంగా లాలూచి పడుతున్నాం అనేది, అది ఎందుకు ఆగిపోతున్నాయో, ఎందుకు ఆగిపోతలేవో, ఎందుకు భవనాలు కట్టుతున్నారో స్పష్టంగా అర్థమవుతా ఉంది. లేఅవుట్లో మొట్టమొదటిసారిగా పార్కు స్థలంలో రెండు అంతస్తుల భవనం కట్టరని చెప్పేసి హడావిడి చేసి దానికి రెండు ఫ్లోర్ వరకు కూలగొట్టించినావు కదా, మరి ఈరోజు భవనం ఎట్లా అయింది? అది దానికి ఎందుకు ఆపలేకపోయినావు అంటే అర్థం ఏంటి? దీనిపైన దీనికి లాలుచి పడుతున్నావా లేదా? మరి లాలుచి పడకుంటే ఆధారం లేకుండా లాలుచి పడకుండా భవనం ఎందుకు నిర్మాణం జరిగింది? దానికి సమాధానం చెప్పగలుగుతావా? ఇప్పుడు ఇక్కడే చూస్తున్నాం మనం, నిజాంపేట రాజీవ్ గృహ కాలనీ సంబంధించిన శివాలయం దగ్గర కొంతమంది టీఆర్ఎస్ నాయకులు దాదాపుగా వెయ్యి గజాలు రాత్రి రాత్రికే కడుతుంటే అక్కడ సోయానా వచ్చి నేను వచ్చి నిలబడి కొట్లాడి ఆ ప్లేస్ని ఆపినాం. ఆపినామా లేదా? ఆపి పించి నేర్పించినాం. మరి నువ్వు కూడా ఉన్నావు, మేము ఉన్నాం కాబట్టి ఆగిపోయింది. అదే మేము కూడా లేకుంటే ఇంతవరకు అది కూడా ఇంకా ప్లాట్లు అయిపోయేదేమో, మీ ఆధ్వర్యంలో అయిపోయేదేమో అని మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా ఇక్కడ సర్వే నెంబర్ వన్ థర్టీ త్రీలో కూడా అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా అక్రమాలు, చెరువులు కానీ కుంటలు కానీ జరుగుతూ ఉన్నాయి. మీరు ఎక్కడెక్కడ పోయి ఆగిన పోయి అబ్జెక్షన్ చేసి ఆపిన ఏమైనా ఉన్నాయి, ఆగిన ఏదైనా ఉంటే ఏవి కూడా లేవు. ఈ రోజు మొత్తం కూడా కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉన్నాయి, ఎక్కడిదక్కడనే అపార్ట్మెంట్లు వేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది కేవలం మూడు నెలలు మాత్రమే అవుతుంది. దానిపైన కూడా మేము సర్వే చేస్తాం తప్పకుండా. ఎవరెవరు లాలూచికి పడ్డారో, ఎవరెవరు అక్రమ భవనాలు కట్టారో, ప్రభుత్వ స్థలాలు ఆక్రపై చేసుకొని కడుతున్నారో వాళ్ళందరిపై కూడా తప్పకుండా మా గౌరవ మేయర్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి నిజాంపేట్ పార్టీ ఇన్ఛార్జి కొలన్ హనుమంత్ రెడ్డి గారు కానీ, మరి పార్టీ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ తప్పకుండా వీటిపైన చర్య జరుగుతూ ఉంది. అన్నీ కూడా సర్వే చేపిస్తున్నాం. ఎవరెవడు ఎంత ఎంత తిన్నాడో అన్నీ కూడా కక్కడ కక్కించడానికి పార్టీ నాయకులతో కూడా పై స్థాయి నాయకులతో చర్చలు జరుగుతున్నాయి. అందరూ కూడా ఎవరెవరైతే లాలూచికి పడి అక్రమ భవనాలు కట్టినరో వాళ్ళందరినీ కూడా తొందరలోనే అధికారులతోటి జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళందరినీ కూడా డిస్మాలిష్ చేయడమా లేకుంటే వారందరినీ కూడా తప్పకుండా చర్యలు తీసుకొని జైలుకి పంపడమా జరుగుతూ ఉంటుంది. ఈరోజు చూస్తూ ఉన్నాం భారతీయ జనతా ఏ రోజుల్లో తప్పకుండా మీ రోజుకు వస్తాయి. అది ఎక్కడెక్కడ ఏమేమి చేశారో ప్రజలకు తెలుస్తుంది. అది బయటికి రావడం లేదు. తప్పకుండా బయటికి మీ ఆరోపణలు కూడా ఏ రోజు ఈరోజు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నారు కూడా సహకరిస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో నీ భారతీయ జనతా పార్టీలోనే నీకు భారతీయ జనతా పార్టీ కూడా ఈరోజు ప్రశ్నించు ప్రశ్నించడం కూడా అవుతున్నా. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి గత ఐదేళ్లుగా మీరు అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మీరే కొనసాగ కొనసాగుతూ ఉన్నారు. మరి నీకంటే మేధావులు ఉన్నారు, నీకంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పార్టీ సిద్ధాంతాలు సభ్యత్వం ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని కాదనకుండా నీకే పెడుతున్నారు పై అధికార నాయకులు. అంటే నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఇక్కడ నుండి ఎన్ని ముళ్ళలు ఎన్ని మూటలు అక్కడ అందిస్తున్నావో ప్రజలకు అర్థమవుతా ఉంది. మరి అవన్నీ ఆరోపణలు చేస్తున్నాం మేము. ఆరోపణల తర్వాత తప్పకుండా మీకు అన్ని కూడా నిజాలు త్వరలోనే బయటకు వస్తాయని చెప్పేసి మేము సభాముఖంగా మేము అందరినీ ప్రశ్నిస్తున్నాం.